నంద్యాల మహానంది రోడ్డులో మద్యంలో పురుగుల మందు కలుపుకొని ఏ.ఆర్.కానిస్టేబుల్ చిన్ని కృష్ణ ఆత్మహత్యయత్నం పరిస్థితి విషమం. నంద్యాలలో ఏ.ఆర్.కానిస్టేబుల్ చిన్ని కృష్ణ ఆత్మహత్యయత్నం చేశారు. మహానంది రోడ్డులోని శివ గార్డెన్స్ వద్ద మద్యంలో పురుగుల మందు కలుపుకొని తాగిన చిన్ని కృష్ణ అక్కడ ఉన్న స్థానికుల సమాచారం మేరకు శాంతిరామ్ జనరల్ ఆసుపత్రికి తరలించిన పోలీసులు. భార్యాభర్తల వివాదమే కారణమంటున్న పోలీసులు. చిన్ని కృష్ణ పరిస్థితి సీరియస్గా ఉందని వైద్యులు పేర్కొన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే శిల్ప రవి వద్ద గన్మెన్గా పనిచేసిన చిన్ని కృష్ణ.